మరో మెసేజ్ ఇవ్వడానికి వస్తుంది అనుకుంటానా.
ఆ,
ఆల్రెడీ అంటే పవన్ కళ్యాణ్ గారి స్టోరీ అని అన్నారు మన అక్కడ రాజకీయాలు రియల్ గేమ్ చేంజర్ అని మొన్న ఈవెంట్ లో మాట్లాడారు కదా.
ఆ, ఆ,
సో చూడాలి, అంటే హైప్ అయితే హై ఎక్స్పెక్టేషన్ అయితే లేదు, ఉంది సినిమా వాళ్ళ ఫ్యాన్స్ లో ఉంది.
ఆ,
ఎందుకంటే ఫస్ట్ మూవీ వస్తుంది కదా game changer. Last time Shankar గారికి కూడా అంత అంటే మన అప్డేట్ అయ్యే వర్షన్ లో తీయలేకపోయారు.
ఉమ్,
సినిమా బాగుంది, బట్ ఇప్పుడు జనాలు అప్డేట్ అయ్యారు కదా, ఆ వర్షన్ లో మెసేజ్ ఇవ్వలేకపోయారు. గేమ్ చేంజర్ అనేది సో శంకర్ గారి మార్క్ లో రొటీన్ ఒక మెసేజ్, ఒక రాజకీయం గురించి. కానీ ఇప్పుడు ఈ సినిమాని స్క్రీన్ ప్లే, డైలాగ్, ఎమోషన్స్, మన రామ్ చరణ్ అన్న గారి యాక్టింగ్, ఇదంతా సుకుమార్ గారు అన్నారు మొన్న వెళ్ళే ఈవెంట్లో వెళ్ళినప్పుడు, ఈ సినిమాకి నేషనల్ అవార్డు వచ్చే అంత ఉందని.
ఆ,
అది ఇట్లా రిపీట్ అయిందనుకో ఖచ్చితంగా ఆడియన్స్ వస్తారు ఎమోషన్ సీన్ చూడడానికి. కానీ అది చేయగలిగితే ఈ ఓపెనింగ్స్ కానీ, ఓపెనింగ్స్ ఎలాగో వస్తుంది ఫస్టే స్టార్ హీరో అన్నప్పుడు, దాని తర్వాత అది క్యారీ చేయాలంటే ఇవన్నీ జరగాలి మ్యాచ్.
ఆ, ఉమ్.
అదంతా చేయాలంటే రామ్ చరణ్ గారు చేయాలి.
ఓకే అన్న, మనం చూస్తున్నాము క్లైమాక్స్ పగిలిపోయింది, మామూలుగా ఉండదు అని చెప్పారు కదా, ఎలా అనిపిస్తుంది అన్న మీకు?
ఆ బా అన్న ఇప్పుడు ఒక తెలుగు సినిమా ఇప్పుడు ఫ్యాన్ అని పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక సినిమా లవర్ని, ఒక సినిమా ఆడియన్స్.
ఆ, ఆ,
ఇంకెందుకంటే నాకు కూడా ఇంకా ఎక్సైట్మెంట్ ఉంది. నేను చేసింది ఒక సాంగ్ లో చేసాను, దాంట్లో గేమ్ చేంజర్ లో ఆ చేసిన, ఆ సాంగ్ లో చేసిన రామ్ చరణ్ అన్నతోని ఉన్నాం వేయడం చిన్న సీన్, బట్ అవి ఎక్కడో కిందకు వస్తుంది.
ఆ. చేసినా? ఆ, ఆ,
చేసిన ఆ సాంగ్ సాంగ్ లో నేను చేసిన, నేను కూడా ఎక్సైట్మెంట్ ఉన్నా సినిమా ఎలా ఉంటది.
ఉమ్.
సంక్రాంతి అనగానే పండగ సినిమాలు చూడడము, అందులో నాకు కూడా అంత ఎక్సైట్మెంట్ ఉంది, చూడాలి ఎలా ఉంటుంది.
ఓకే, ఒక అల్లు అర్జున్ ఫ్యాన్ అయ్యండి అండ్ రామ్ చరణ్ సినిమాలో చేసావు అండ్ ఎలా అనిపిస్తుంది అన్న వైబు? అంటే మీరు కూడా ఉన్నారు కాబట్టి.
ఒక ఆర్టిస్ట్ గా ఇప్పుడు ఎవరు ఫ్యాన్ అని పక్కన పెడితే ఒక చిన్న ఆర్టిస్ట్ గా ఆయన హ్యాపీ. ఎందుకంటే రామ్ చరణ్ గారితో చిన్న వర్క్ చేసిన ఆ రోజు మా పక్కనే ఉండి అన్నతో ఉండడము, ప్యాకప్ లాకుండా ఉండడం చాలా హ్యాపీ అనిపించింది. చూడాలి, మేబీ రామ్ చరణ్ గారికి సింగిల్ గా వస్తున్నాడు కదా, ఒక మంచి industry hit, pan India range లో రిలీజ్ అవుతుంది, మంచి హిట్ రావాలని నేను కోరుకున్నా. దిల్ రాజు గారు అయితే చాలా ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర ఫోర్ ఇయర్స్ నుంచి దీని తన దిల్ రాజు బ్యానర్ లోనే హైయెస్ట్ బడ్జెట్ ఇది అనుకుంటా, మేబీ ఇప్పుడు తీసిన దాంట్లో చాలా స్ట్రగుల్ అవ్వకుండా అటు భారతి, ఇటు శంకర్ గారు, ఇటు దిల్ రాజు గారు, రామ్ చరణ్ వేరే సినిమాలు, ఇవన్నీ వీటి మధ్యలో వస్తుంది.
ఏదన్నా ఆ,
చూడాలి, మేబీ శంకర్ గారు కూడా అంత కాన్ఫిడెంట్ గా కొద్దిగా తగ్గి మాట్లాడారు. రామ్ మన దిల్ రాజు గారు కూడా ఓపెన్ గా చెప్పేశారు, శంకర్ సినిమా కదా అయిపోయింది ఏం చేస్తారు అని అనుకొని ఉండొచ్చు.
ఉమ్,
బట్ మనం సినిమా చూసిన తర్వాత చూసి మాట్లాడితే ఇంకా బాగుంటది. మేబీ హిట్ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నా. ఒక అల్లు అర్జున్ ఫ్యాన్ గా రామ్ చరణ్ గారికి అదవేశం, మేమే మా హీరోనే తగ్గిండు, పదకొండు నాడు రిలీజ్ చేయాల్సింది. సో దిల్ రాజు గారు మరి అడగడం వల్లనో, ఎందుకంటే ఇప్పుడే ఇంత ఒక సినిమాకి అన్ని సినిమాలకు ఆ పోటీ ఉంది. ఆ పోటీలో మనం రావడం ఎందుకని వెనకకు తగ్గారు. పుష్ప టూ మూవీ కూడా వెనకకు తగ్గారు, సెవెంటీన్ కని పెట్టారు. సో అన్ని సినిమాల పోటీల మధ్య ఎందుకు రావడం అని చెప్పి తగ్గారు. సో ఎప్పుడైనా మీరు ఎంత విమర్శించినా మేము కూడా మీరు మీరు అన్నట్టే మీరు ఎంత ఏం చేసినా మేము మీకు సపోర్ట్ చేస్తాం అన్నారు కదా, మేము కూడా మీరు మమ్మల్ని అంటే పరోక్షంగా కానీ ఏది అన్న మాట్లాడినా మేము కూడా అంతే గౌరవిస్తాం.
ఓకే, సో ఇంకొక మాట బ్రో, ఆ అల్లు అల్లు అర్జున్ ఫ్యాన్ గా మీకు మంచి బేస్ అయితే ఉంది. సో ఒక అల్లు అర్జున్ ఫ్యాన్ గా చెప్పండి, మన డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి మీకు ఇప్పుడే చెప్పినా అప్పుడే చెప్పినా చాలా మంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి ఇంకా మెచ్యూర్ మైండ్ లో ఉన్నారు.
ఆ తీయొద్దమ్మా. ఆ, ఆ,
కానీ నేను యాక్చువల్లీ ఎప్పుడో జనసేనలో చేరాలని నేను ఎప్పుడు అనుకున్నా.
ఉమ్,
ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు, ఇప్పటికీ చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు సింగిల్ గా నిలబడ్డ రోజు నేను పోయి ఆయన జెండా పట్టుకుంటా, ఓకేనా?
ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్.
నాకు అభిమానం, నాకు ఆయన ఇప్పుడు ఇప్పుడు నా మనసులో మా నాన్న హీరో పోయి, మా నాన్న హీరో, మా నాన్ననే హీరో ఉండాలనుకుంటున్నా.
ఎందుకలా ఎందుకు ఎందుకు అలా? ఆ, ఆ, ఉమ్,
మా నాన్న పోయి వేరే వాళ్ళకి సపోర్ట్ చేస్తేనే ఆయన నా మనసు ఒప్పుకోదు కదా.
ఉమ్,
అది ఇప్పుడు చేస్తున్నారంటే ఏపీ గురించి మనకు అంతగానం తెలియదు. సో చూస్తున్నాం కదా, బాగానే జనాలు సినిమాలు ఆపేసి మరి వెళ్తున్నాడు.
ఉమ్,
సో ఇప్పుడు చేయాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సినిమాలు అంటే ఇష్టం లేదన్నాడు, ఏదో అన్నగారు ఏదో చెప్పడం రావాలన్నాడు, రాజకీయాలంటే ఇష్టం అన్నారు కదా.
ఉమ్,
ఇప్పుడు ఇట్లానే జనాల్లో ఉండి మంచి పని చేసి తను ఆ ఇప్పుడు ఇరవై ఒకటి ఆ సింగిల్ గా పోటీ చేయకుండా కలిసి పోటీ చేశారు కదా.
ఉమ్,
నెక్స్ట్ పవన్ కళ్యాణ్ గారు ఇలాగే మంచి చేసుకుంటా జనాల్లోకి వెళ్ళి తన పార్టీని బేస్ ని పెంచుకొని నూట డెబ్బై ఐదు స్థానాల్లో తన క్యాండిడేట్ నిలబెట్టేంత మంచి పేరు తెచ్చుకొని గెలిస్తే హ్యాపీ కదా. పవన్ పవన్ కళ్యాణ్ గారు సింగిల్ తన మంచి ఇప్పుడు ఇప్పుడు ఏ వ్యక్తి అయినా కానీ తప్పులు మాట్లాడుతూ ఉంటారు. ఒక ఏజ్ వచ్చినప్పుడు, ఇప్పుడు చిన్న ఉన్నప్పుడు మనం పుట్టినప్పుడు పాలు తాగుతాం, కొద్ది పెద్ద అయ్యేంత అన్నం తింటే అరే అప్పుడు పాలు తాగినా ఇప్పుడు అన్నం తాగి తింటున్నావు ఏంద్రా అన్న అంటే ఆ ఏజ్ని బట్టి రాజకీయాలను బట్టి సినిమాలను బట్టి మనం పెరుగుతున్న కొద్దీ కొన్ని ఒపీనియన్లు మారుతుంటాయి.
ఉమ్.
అట్లా ఎవరికైనా మారచ్చు, నాకు మారచ్చు, పవన్ కళ్యాణ్ గారికి మారచ్చు, చిరంజీవి గారికి మారచ్చు, అవన్నీ ఉంటాయి. బట్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఏంటంటే జనసేన పార్టీని ఇలా పొత్తులతో కాకుండా ఓన్గా వెళ్ళాలంటే ఇప్పుడు రాజకీయాలు తిరుగుతూ అన్ని జనాలు ఇచ్చిన హామీల్లో తన తోడుంటూ తన పార్టీని బిల్డప్ చేసుకొని నెక్స్ట్ ఎలక్షన్ వరకైనా సింగిల్ గా నిల్చోవాలని నా కోరిక.
Super bro, thank you.
Thank you.